రాష్ట్ర ప్రభుత్వం 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పూర్తిస్థాయి బడ్జెట్ను రేపు అసెంబ్లీలో ప్రవేశపెట్టనుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెడుతుండటంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది. మరిన్ని వివరాలు. ఈ ఏడాది ఫిబ్రవరిలో 2.75 లక్షల కోట్ల రూపాయలతో ఓటాన్ అకౌంట్ ప్రవేశపెట్టిన ప్రభుత్వం గురువారం పూర్తిస్థాయిలో బడ్జెట్ను ప్రవేశపెట్టనుంది. ఉదయం 11 గంటలకు శాసనసభలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, శాసనమండలిలో మంత్రి డి శ్రీధర్బాబు 2024-25 పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెడతారు. ఆదాయం, వ్యయాలపై భారీ అంచనాలతో కాకుండా ఎంత మేరకు ఆదాయం వస్తుందనేది పక్కాగా లెక్కలు వేసి అంతమేరకే కేటాయింపులతో బడ్జెట్ రూపొందించాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్దేశించింది. 6 గ్యారంటీలు, ప్రభుత్వ ప్రాధాన్యాలకు 2024-25 బడ్జెట్లో పెద్దపీట వేసే అవకాశం ఉంది. కాగా కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు ఎలాంటి కేటాయింపులు లేకపోవడంతో రాష్ట్ర బడ్జెట్లో కేటాయింపులు ఎలా ఉండబోతున్నాయనేది విపక్షాలు, ప్రజలు ఆసక్తిగా గమనిస్తున్నారు. మరోవైపు ఎన్నికల సందర్భంగా ఇచ్చిన 6 గ్యారంటీలో ఇప్పటికే పలు హామీలు అమల్లో ఉన్నాయి. మహాలక్ష్మి పథకం అమల్లో భాగంగా ప్రతి మహిళకు నెలకు 2500 ఆర్థిక సాయం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ వంటి అంశాలపై చర్చకు వస్తాయనే అవకాశం ఉంది. విద్య, వైద్యం, ఆరోగ్యం, నీటిపారుదల, మహిళల సంక్షేమానికి బడ్జెట్లో ఎంత నిధులు కేటాయిస్తారనేది కూడా ప్రజల్లో ఆసక్తి నెలకొంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 ఏళ్లలో ఒక్కసారి కూడా బడ్జెట్ అంచనాల ప్రకారం 100% వ్యయం చేయలేదని, ఈ ఏడాది ఆ లక్ష్యాన్ని సాధించేలా వాస్తవిక దృక్పథంతో పద్దు ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. గత 10 ఏళ్లలో 2019-20లో మాత్రమే బడ్జెట్ అంచనాల్లో 97.5% వ్యయమైందని శ్వేతపత్రంలో రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఈ ఏడాది రాష్ట్ర ఆదాయం, రుణాల సేకరణ పెరుగుతున్నందున బడ్జెట్ 2.75 లక్షల కోట్ల రూపాయల మేర ఉండే అవకాశం ఉంది. రాష్ట్ర శాసనసభ మండలి బడ్జెట్ సమావేశాలు ఈ నెల 31 వరకు జరగనున్నాయి. గురువారం బడ్జెట్ ప్రవేశపెడుతుండగా 27న బడ్జెట్పై చర్చ ప్రారంభమై 31 వరకు కొనసాగుతుంది. చివరి రోజు ద్రవ్య వినిమయ బిల్లును ఆమోదించిన తర్వాత అసెంబ్లీ నిరవధికంగా వాయిదా పడుతుంది. Bureau report, Doordarshan news.